హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారులా? ఇక మేమైతే సూపర్ ఉన్నాం. మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. ఏ కొంచెం వీడియో లేట్ అయింది ఏమనుకోకూర్రి. ఈరోజు కొంచెం బ్యాంక్ పని మీద కొంచెం బయటికి వెళ్ళిన దోస్తులు, అందుకే కొంచెం లేట్ వస్తుంది, ఓకేనా? ఏమనుకోకూర్రి.
దోస్తులు అయితే ఈ మధ్య హైపు ఎవరు ఎత్తలేరు ఉన్నట్టున్నారు కదా, హైప్ ఎత్తనే మన వీడియోస్ అనేటివి ముందరకు పోతాయి అని చెప్పిన కదా దోస్తులు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి దోస్తులు. అట్లే ఎత్తనే YouTube మన ఛానల్ని ఇంకా ముందుకు పుష్ చేసే అవకాశం ఉంటుంది. ప్లీజ్ దోస్తులు, చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ చేయండి.
దోస్తులు మన ఛానల్ అయితే ఎవరైనా కొత్తగా ఇస్తున్న వాళ్ళైతే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అందులో పెట్టుకోర్రి. అప్పుడే కదా దోస్తులు మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అట్లనే మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇవి ఓన్లీ జస్ట్ ఫర్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే మేము ఇట్లాంటి వీడియోస్ తీస్తున్నాం దోస్తులు, ఓకేనా? ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు.
సరే దోస్తులు, ఇక ఈరోజు వీడియోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
చెప్పినవాయే ఆ లచ్చవ్వకు నువ్వు పోషవ్వకు వాళ్ళ ముసలోనికి ఈరోజు వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి పోతున్నామని చెప్పినవా? అత్త అన్నారా మరి? వాళ్ళ కోసం మరి బండి పెట్టుడైందే, మళ్ళీ అట్టి బండి ఛార్జీలు బొక్క అయితాయి. అత్తరా రారా?
ఆ మా చెప్పినయ్యా మా చెప్పినాయో నిన్ననే పోయి ఎప్పనే ఎప్పితే లచ్చవకు నా పోషవకు ఆ పుష్పకు కూడా చెప్పచ్చినా. ఇక మరి పద్మకు చెప్పిన గానీ అది వస్తుందో రాదో, ఇక లచ్చ వస్తుందని అది రాదు గాని ఇక మరి ఎవరెవరు వస్తారో చూద్దాం, ఇంకోసేపు ఆగి చూద్దాం ఆగు.
అయితే ఏ చూద్దాం తీ, ఇంకో అరగంట సేపు చూద్దాం. అవునే, నేను ఎట్లున్నానే, హీరో లెక్కున్నానానే?
ఓ మాజాల్తి హీరో అట హీరో, నువ్వు ఇంకా ముసలోనివి అయితలేవు అనుకుంటున్నావా ఏంది? సగం ముసలోనివి అయిపోయినావు. ఓ ఇంకా నీకు హీరో లెక్కున్నావా నువ్వు? ఆ
ఆ, అదేనే నీకు కుళ్ళు. నేను మంచిగా హ్యాండ్సమ్ గా అంగి వేసుకొని పాయింట్ వేసుకొని షూస్ వేసుకుంటే నీకు కుళ్ళు అవుతుంది, నీకు కళ్ళు ఓర్తలేవు, అందుకే అట్లా అంటున్నావు. ఇక నీకు అట్లా లేవు కదా, నీకు అందుకే నువ్వు నన్ను ఓర్తలేవు, అందుకే అట్లా అంటున్నావు.
ఓ దండి తీగ నువ్వు ప్రభాస్, ఇక నాకు నిన్ను చూసి కుళ్ళైతాంది. ఓ మాజాల్తి గాని ఏదో ఫోన్ వత్తాంది కదా లేపవు.
ఆగు, ఇప్పుడు ఎవరే మరి, ఎవరు చేస్తారో ఆగు, లిఫ్ట్ చేద్దాం.
హలో, ఆ మామయ్య ఏం చేస్తారు? రెడీ అయ్యిర్రా?
ఆ అల్లుడు రెడీ అయినాం. ఇక గీ చుట్టుపక్కల చెప్పినాం ఇద్దరు ముగ్గురికి, ఇక వాళ్ళు వస్తారని చూస్తున్నాం. ఇక వెళ్తాం అల్లుడు, ఇక వెళ్తాం.
ఆ సరే తీ మామయ్య, చెప్పుర్రి కానీ నేను మీకు ఒక ముచ్చట చెప్దామని వేసిన మామయ్య.
చెప్పల్లుడు, ఏంటిది, దేని గురించి ముచ్చట?
ఆ ఏం లేదు మామయ్య, అయితే ఇక నేను ఎట్లా పెళ్ళైనాక అటే వస్తా కదా. ఆ, మళ్ళీ ఏంటంటే రమ్య ఒకవేళ ఇక్కడికి పెళ్ళైనాక వచ్చినా కూడా ఓ వారం ఉంటుంది కావచ్చు, ఓ ఐదు రోజులు ఉంటుంది కావచ్చు. ఆ, ఇక మళ్ళా మా ఇల్లు ఎప్పుడు చూస్తుందో, మళ్ళీ పెళ్ళి కాక ముందుకు చూస్తే కొంచెం స్పెషల్ అనిపిస్తుంది కదా మామయ్య. ఇగో మీతోటి రమ్యను కూడా తీసుకురస్తారా?
అయ్యో నా బిడ్డను ఎట్లా తీసుకొచ్చుడయ్యా? నా బిడ్డ గట్ల పెళ్ళి కాకముందు గట్ల అడుగు పెడితే ఎట్లా? నలుగురు ఏమంటారో మరి.
ఓరి దేవుడు, ఈ పిల్లగాడు నా బిడ్డను కూడా తీసుకురా అని చెప్పడానికి ఫోన్ చేసినట్టున్నాడు. ఆ అయ్యో, ఈయన ఎందుకు ఇట్లా చేస్తాడు?
ప్లీజ్ మామయ్య, ఇక ఒక్కసారికి ఎవరు ఏమనుకున్నా ఏం కాదు అనుకోర్రి. ప్లీజ్ మామయ్య, ఇది నా తరపున ఒకటే ఒక చిన్న కోరిక. ప్లీజ్ మామయ్య, మీతో పాటు రమ్యను కూడా తీసుకురండి.
అయ్యో చెప్తున్నవేందయ్యా, ఇక్కడనేమో ఏమనుకుంటారో అని భయం. తీసుకురావడానికి ఎట్లాంటి బాధ లేదయ్యా నాకు. ఇట్లా నలుగురు ఏమనుకుంటారో అని నాకు అట్లా భయం అవుతుంది.
ఏం గట్టి ఇక మరి ఏం చేస్తావు? ఆ పిల్లగాడు తీసుకురమ్మంటాడు కదా, తీసుకొత్తా అని చెప్పు అనే మళ్ళీ తీసుకురాకుంటే ఫీల్ కాడా, బాధపడడా చెప్పు. ఏం గట్టి ఎవరేమనుకుంటే ఏంది తీయి, తీసుకోపోదాం మన బిడ్డను కూడా చెప్పు అల్లునికి.
హలో, ఏమైంది అల్లుడు, సప్పుడు చేత్తలేవు? సరే తీయ్యా, ఇక నీ ఇష్టం మేరకే నా బిడ్డను తీసుకొని వత్తది. ఇక మళ్ళా నువ్వు మరి తీసుకురా అని ఫోన్ చేసినావు కదా, తీసుకొత్తది అల్లుడు, నేను నా బిడ్డను తీసుకొని పట్టుకొని వత్తది.
అవునా మామయ్య, నిజంగానా? రమ్యను తీసుకొస్తారా? చాలా thanks మామయ్య, నాకు ఇప్పుడు మస్తు సంతోషంగా ఉంది. సరే మామయ్య, ఇక మీరు అందరు చుట్టుపక్కల వాళ్ళు పట్టుకొని ఇక రమ్యను తీసుకొని రార్రి. ఇక నేను ఇక్కడ భోజనాలు ఏపిత్తన్నా, తొందర రార్రి మామయ్య.
ఆ సరే అల్లుడు, అత్తం అత్తం.
ఇదేందండి ఈ పిల్లగాడు భలే గమ్మత్ గమ్మత్ చేస్తాండు. ఆ గట్ల పెళ్లి కాకముందు మన బిడ్డను తీసుకోపోతే సరే, ఈ ఆమెకు మన బిడ్డ అంటే ఇష్టమైంది, ప్రేమ ఉన్నట్టున్నది, రమ్మనంటాండు కరెక్టే. కానీ ఎవరన్నా ఏమన్నా అనుకుంటే ఎట్లయ్యా, ఆనే ఫీల్ అవుతాడేమో. సరే ఇక ఒప్పుకుందాం, కానీ ఎవరన్నా ఏమన్నా అనుకుంటే ఎట్లా మరి?
సరే తీయ, ఇక అయితమైతే ఎవరేమనుకుంటే ఏంది తీయే, మన అల్లుడు మనకైతాడు. ఆ అయితమైతే పాపం అనే ఒక్క చిన్న కోరిక అడిగిండు కదా, తీద్దాం తీయ. బిడ్డను పిలిచి ఎప్పు బిడ్డను కూడా రెడీ అమ్మని ఎప్పు పోదాం. నేను బయటకు పోయి ఆడ మరి ఎవరన్నా వస్తారా లేదా అనేది చూస్తా.
సరే తీయ్యా, ఒకవేళ ఎవరికిట్ట రాకుంటే ఆ లచ్చ వాళ్ళ ఇంటికి పోయి ఆ పోష వాళ్ళ ఇంటికి పోయి పిలుచుకురాపు. ఆ బాగా లేట్ అవుతుంది, మళ్ళీ చీకటి పడక ముందు రావాలి కదా ఇంటికి.
ఆ సరేనే, ఆమె కోసేపు అయితే చూస్తా, ఇక రాకుంటే గిట్ట వాళ్ళ ఇంటి మొక్క అయిపోతా కానీ.
అమ్మా రమ్య, రమ్య.
ఆ ఏందే అమ్మా, ఇక రెడీ అయినావు కదనే, ఇక పోతారా అయితే?
పోతున్నాం కాదు బిడ్డ, నువ్వు కూడా అచ్చుడే. ఇగో అల్లుడు ఫోన్ చేసి నిన్ను కూడా రమ్మంటాడు కాదు బిడ్డ. ఆ ఇక ఫస్ట్ బాపేమో అద్దు అన్నాడు కానీ కానీ ఫీల్ అవుతాడని ఇక సరే అన్నాం. ఇక నువ్వు కూడా రెడీ కాపు బిడ్డ, మాతోటే వచ్చేవు.
ఆగో అవునానే, ఆనే నన్ను ఎందుకు రమ్మన్నాడే మరి? ఆ పెళ్ళి కాకముందు పోవద్దేమో.
ఇక నీకు పెళ్ళైనాక ఎట్లా ఈ ఊరికే వస్తావు కదా బిడ్డ, ఇక నీకు ఓసారి ఇల్లు చూపిద్దామని అనిపిస్తుందట. ఇక అందుకే మరీ మరీ ఫోన్ చేసి చెప్తాండు. ఇక అయితమైతే ఎవరేమనుకుంటే ఏంది బిడ్డ, ఆ ఇక మళ్ళా అల్లుడు ఫీల్ అయితే మళ్ళీ ఎట్లా అని ఒప్పుకున్నాం. పో రెడీ కాపో తొందర.
ఆ సరే తీయమ్మా, ఆగు రెడీ అయ్యేత్తా మరి.
సరే పో బిడ్డ, తొందర రెడీ కాపు.
ఈ శ్వేత పొల్లనేమో ఈ డ్రెస్ వేసుకోమన్నది కానీ నాకేమో అంత మంచిగా అనిపిత్తలేదు, ఏదో తగిలేసినట్టు అనిపిత్తాంది. ఇట్లా పోతే ఎవరైనా చూస్తే నవ్వుతారు ఏమో, నాకైతే భయమే పాడైతాంది. ఆగు ఒకసారి సప్ననైతే అడిగి చూద్దాం. సప్న, సప్న ఏం చేస్తానవే ఒకసారి రా.
వామ్మో ఏందత్తమ్మా నువ్వేనా ఇది? ఈ డ్రెస్ వేసుకున్నావేంది? అయ్యో రామ రామ శంకరా.
అయ్యో ఏందే గట్లంటావు, గంత చెండాలంగా ఉన్నా నానే, గంత నోరు వేసుకొని బిత్తర పోయి చూస్తున్నావు, మంచిగా లేదా ఏ డ్రెస్సు? ఇగో నేను వేసుకొని వేసుకొని అంటే శ్వేత పొల్ల అత్తమ్మ ఊకే చీరలు కట్టుకొని ఏముంటావు, ఆ చీరలు ఏం మంచిగా ఉన్నాయి, నాది డ్రెస్ ఇత్తా వేసుకో అని డ్రెస్ ఇచ్చింది. అద్దే అద్దే అంటే అది ఇంటలేదు, ఎట్లున్నది ఏం మంచిగా ఉన్నదానే?
అత్తమ్మ నేను మిమ్మల్ని ఒకటేసారి అట్లా చూసేసరికి షాక్ అయినా కానీ నిజంగానే లడ్డక్క లెక్క మంచిగున్నారు, ముద్దుగా మంచిగున్నారు అత్తమ్మ. ఏ మంచిగానే ఉన్నారు కానీ ఇక నేను ఒకటేసారి చూసేసరికి షాక్ అయినా. అయితే అబ్బో శ్వేత డ్రెస్ కూడా మంచిగానే పట్టింది కదా, కొంచెం టైట్ ఉన్నట్టున్నది కదా అత్తమ్మ.
అవునా, ఏ నిజమా ఏ పొల్లా మంచిగున్నానా? అయ్యా అదేమో బక్కగా పాడయ్యే, నేనేమో డొమ్మకు డొమ్మ పాడయ్యే, ఏ దాని డ్రెస్సు నాకు టైట్ కాదానే. అయితే ఇంతకుముందు పోషవ్వ ఫోన్ చేసిందే, ఫోన్ చేస్తే నేను మరి మోడర్న్ డ్రెస్ వేసుకుంటానా, నువ్వు కూడా మోడర్న్ డ్రెస్ వేసుకొని రా అని అన్నా. ఇక మరి పోషవ్వ కూడా మోడర్న్ డ్రెస్ వేసుకొని అత్త అన్నదే, ఇక అందుకే ఇదే ఉంచుకున్నా నేను.
అయితే అత్తమ్మ మంచిగానే ఉన్నారు, ఇంకేంది పోషవ్వ కూడా మోడర్న్ డ్రెస్ ఎత్తే ఇంకేంది, అందరు మిమ్మల్ని చూస్తారు పోయా. అక్కడ రమ్యల్ల అత్తగారింటి కాడ అందరూ మీరే పెళ్లి కూతురు అనుకుంటారో ఏమో పోయిగా అత్తమ్మ.
<laughs> అవునా, ఏ ఏం లేదు మమ్మల్ని పెళ్లి కూతురు అనుకుంటే ఏం లేదు, చూసిన వాళ్ళందరూ ఊరుకుతారే. ఆగో అత్తమ్మ డ్రెస్ వేసుకున్నావు కదా, అబ్బో వెనక నుంచి చూస్తేనైతే మొత్తం ఘోరంగా ఉన్నావు పో అత్తమ్మ. మంచిగా ఉందా ఏ? కానీ కొంచెం టైట్ ఉన్నదే, ఊపిరి ఆడతలేదు. మరి ఇప్పన్నా ఏ వేరే చీర గిట్ట కట్టుకోవన్నా?
ఏ అత్తమ్మ ఎందుకు ఇప్పుడు మంచిగుంది, ఎట్లా పోషవ్వని కూడా మోడర్న్ డ్రెస్ వేసుకురమ్మన్నారేమో, ఇంకేంది ఇద్దరు సోపతికి సోపతి ఉంటారు, మంచిగుంది అత్తమ్మ ఉంచు ఉంచుకోరి.
ఆ అవునత్తమ్మ నిజంగానే సప్న చెప్పింది నిజమే, మంచిగున్నారు అత్తమ్మ, నిజంగా లడ్డకు లడ్డ మంచిగున్నారు. మామయ్య ఉంటే గిట్ట మిమ్మల్ని ఎంత ముద్దు పెట్టుకునేటోళ్ళో, నిజంగానే అత్తమ్మ ఉంచుకోర్రి. ఏమో తీయ నాకైతే భయమై పాడైతుంది, ఎవరన్నా ఏమన్నా అనుకుంటే ఎట్లా అనిపిస్తాను. కానీ సరే తీయ పోషవ్వ కూడా మోడర్న్ డ్రెస్ వేసుకున్నా అత్తన్నా అన్నది కదా, చూద్దాం మరి అది ఎట్లాంటి డ్రెస్ వేసుకొత్తదో చూస్తా, ఇక దాన్ని బట్టి ఉంచుకోవన్నా అద్దా అనేది చూద్దాం.
ఏ అత్తమ్మ ఎవరేమనుకుంటే మనకేంది, మన ట్రెండ్ మనం ఫాలో అవుతున్నాం అంతే. ఏ వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని ఎందుకు, మనం వాళ్ళ కోసం ఆయా బతికేది, మనం మనము సెల్ఫ్ రెస్పెక్ట్ గా బతుకుతున్నాం. ఏం గట్టి అత్తమ్మ నువ్వు గట్లేమనుకోకు, మంచిగున్నది నిజంగానే.
ఆగో లచ్చవ్వళ్ళ ఇంటికాడ ఎవరు డ్రెస్ వేసుకొని ఉన్నారు, వీళ్ళు ఎవరు చుట్టాలు వచ్చిల్లా ఏంది లచ్చవ్వళ్ళ ఇంటికి? అది మరి ఇంతకుముందు ఫోన్ చేసింది ఎప్పనన్నా చెప్పలేదు. ఎవరు అబ్బాయిల్లు నాకు తెలియని చుట్టాలు ఎవరిల్లు?
సప్న, ఎవరే ఇల్లు ఎవరో డ్రెస్ వేసుకొని ఉన్నారు కదా, ఎవరు చుట్టాలు వచ్చిర్రా? లచ్చవేదే రెడైందా లేదా? అప్పుడెప్పుడో వేసిందా ఫోను, నేను మోడర్న్ డ్రెస్ వేసుకుంటాన్నా మోడర్న్ డ్రెస్ వేసుకుంటాన్నా అన్నది. ఏదే మీ అత్తమ్మ ఏది?
ఓ అవ్వా, ఎవరో కాదు, నీ ముందటున్నది మా అత్తమ్మనే, లచ్చవ్వనే. మీ దోస్తు మీ దోస్తు డ్రెస్ వేసుకున్నది ఈరోజు.
ఓర్ని అవ్వో, నువ్వేనానే? అబ్బో, డ్రెస్ వేసుకుంటానా అంటే ఏం డ్రెస్ వేసుకుంటానో అని నేను బిత్తరవేనా కానీ వెనక నుంచి చూస్తే నీ అవ్వా నువ్వన్నట్టే లేవేందే. అబ్బో మంచిగున్నవే లచ్చవ్వా నిజంగానే. ఏ ఊకోపోసావా, నేను నిజంగా గంతగనం మంచుకున్నానా? నేను నిజంగా మంచుకుంటే నువ్వు గంతగానం నోరు తెరిచి ఎందుకు చూస్తాన్నావు మరి? ఆ లేదు లేదు, నువ్వు అబద్ధం చెప్తాన్నావు కదా నాకు. ఇక నిన్ను ఒకటేసారి అట్లా చూసేసరికి షాక్ అయిందే. నిజంగానే మంచిగున్నవే, లడ్డకు లడ్డ లడ్డక్క లెక్క మంచిగున్నావు, ముద్దుగుమ్మ లెక్క మంచిగున్నావు తీయి. ఈ అవ్వ హైలైట్ ఉన్నది పో. నాది ఎట్లుంది డ్రెస్సు? Modern modern dress. ఏ నీకేందమ్మా సూపర్ ఉన్నావు. ఆ మీరిద్దరు జోరుదారు ఉన్నారు పోర్రి. ఈ రోజు ఆ ఊర్లో మీరే అందరూ, మిమ్మల్ని అందరూ చూస్తారు, చూడుర్రి కావాలంటే. అవునా ఎపోల్లా, మేము మంచిగానే ఉన్నాం కానీ మమ్మల్ని చూస్తే ఎవరైనా కులుకుంటారో ఏమోనే, అదే భయం అవుతుంది.
ఏ అవ్వా, మీకు ఎవరు దిష్టి పెడతారు చెప్పురి? మీకు ఎవరు దిష్టి పెట్టరు. మీకు ఎవరికన్నా దిష్టి పెట్టిర్రు అనుకో, వాళ్ళకే రిటర్న్ దిష్టి తాకుతుంది కానీ మీకు తాకది. ఇంత కాలుకు దిష్టి చుక్క పెట్టుకొని పోర్రి.
ఓ మాజాలు తీయ, నువ్వు దండి జోకులు ఎత్తావు కానీ పాయే. వాళ్ళు అప్పుడు అప్పుడెప్పుడు పిలిచిర్రు, మనం రెడీ అయ్యేసరికి ఏమో ఇంత టైం అయింది. వాళ్ళు మన గురించే చూస్తారు కావచ్చు. పాప నడు పోదాం, పైగా లేట్ అయింది. అవునే, అప్పుడెప్పుడు ఫోన్ చేసిల్లు, ఇక మనం రెడీ అయ్యేసరికి ఏమో గీ టైం అయింది. ఆ రమ్యోళ్ళు ఎదురు చూస్తారు కావచ్చు, టాటేసి పెట్టిల్లాటగా. పాప నాడు. అవునే, మరి మీ ముసలోడు ఏమైంది, అత్తలేడా? అత్తండు అత్తండు, వాడు ఆడికి వేండు, వాళ్ళ ఇంటికి ఆల్రెడీ రమ్యోళ్ళ ఇంటికి వేండు. అటు అటేసిలా కూర్చోవచ్చు, పాయిగా మనమే లేటు. సరే తీయ సప్న, ఇక మేము పోయేస్తాం, జాగ్రత్తగా ఉండు. ఆ అటు ఇటు నువ్వేం పనులు చేయకే, శ్వేత ఏత్తది సరేనా? నువ్వు రెస్ట్ తీసుకో, గోళీలు మంచిగా వేసుకో టైంకు. ఆ ఆకలి అయితే ఇట్ట మళ్ళీ తిను. ఫ్రూట్స్ ఉన్నాయి కదా ఫ్రిడ్జ్లా, ఆ ఫ్రూట్స్ ఏ తినే, దానిమ్మ పండ్లు మొత్తమే తింటలేవు, ఆ దానిమ్మ పండ్లు ఓల్చుకొని తిను సరేనా?
ఏ సరే అత్తమ్మ, జాగ్రత్తగానే ఉంటా. సరే అత్తమ్మ, తింటా గాని.
సరేనే పోయేత్త మరి, జాగ్రత్తగా ఉండు సరేనా? నేను వచ్చేటప్పుడు గిట్ట ఫోన్ చేత్తది.
ఆ సరే అత్తమ్మ.
శ్వేత, సప్నను జాగ్రత్తగా చూసుకో మరి, నేను పోతానా? ఆ సరే అత్తమ్మ. అబ్బా ఈ అవ్వ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఈ అవ్వ వీళ్ళకి ఇయరింగ్ చూస్తేనైతే నాకు దండి కోపం వస్తుంది కానీ సరే తీయి, ఇక ఆమె కడుపుతోటి ఉన్నది, ఆమెను ఏమనేటట్టు లేదు. సరే తీ పోనీ తీ, నాకే పుణ్యం వస్తుంది మంచి ఎత్తే. ఈ అవ్వ మా అత్తమ్మనైతే జా కోడల మీద ఎంత జాగ్రత్తలు చెప్తాంది, పదిసార్లు చెప్తాంది జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, అదిను ఇదిను ఇదిను అదిను అని చెప్తాంది. ఆమెకు తెలియదా? ఆమెకు ఆకలి అయితే తినదా? ఈ అవ్వ సరే తీ పోనీ, నాకేంది ఎవరేడబోతే.
ఓ నీ అవ్వ, ఈ రోజు లచ్చవన్ను పోసవ జోర్దార్ రెడీ అయ్యొచ్చారు కదా, మొత్తం మోడర్న్ మోడర్న్ లెక్క రెడీ అయ్యారు కదా.
అంతే అంటవా? ఇక అప్పుడప్పుడు ఇట్లా కూడా రెడీ కావాలి, గమ్మత్ గమ్మత్ ఉంటది, కొత్త కొత్తగా ఉన్నది. ఇక అయితే ఇక పోదామా? అందరు వచ్చిర్రు కదా ఇక.
ఆయ్ అందరు వచ్చినట్టే, ఆడ బండి కూడా ఎదురు చూస్తాంది. ఆగు నా బిడ్డ ఇంకా రాలేదు, రెడీ అయితాంది రెడీ అయితాంది.
ఆగో నీ బిడ్డ ఎందుకే ఇప్పుడు పెద్దోళ్ళే కదా పోయేది, నీ బిడ్డ ఎందుకు పెళ్లి కాకముందు అట్లా పోతారా?
ఏ అయితే మేము కూడా గట్టే అనుకున్నాం. మా అల్లుడు ఫోన్ చేసి నా బిడ్డను తీసుకురా అని కూడా అన్నాడు. ఇక బతిలాడిండు ఒక తీరు, ఇక మళ్ళీ తీసుకోపోకుంటే ఫీల్ అవుతాడు, అందుకే ఇక తీసుకొస్తా అని చెప్పిన. ఇక ఇంతకు ముందే ఫోన్ చేసిండు, ఇక నా బిడ్డ రెడీ అయితాంది, పిత్త బిత్త ఉండుర్రి. రమ్య రమ్య జల్ది రాయే, అందరము వచ్చినాము.
ఓ నీ అవ్వ ఇదేంటే ఆ పెళ్లి కాకముందే నన్నా పెళ్లి కూతురు గట్లా అడుగు పెడతదా అని ఇదేందో భలే విచిత్రం చేస్తుంది ఏమో పో, ఏటు అర్థమైతలేదు. ఏ అయితమైతే మనకెందుకు పోషవ్వా, అది అల్లిట్టంతి మనకెందుకు సపడేకుందాం పట్టు. ఆ అమ్మ అయిపోయింది, ఇక పోదామా?
అబ్బో నా బిడ్డ ఎంత ముద్దుగున్నది లంగోనిలా. అబ్బో నా దిట్టే రాకేటట్టుంది బిడ్డ నీకు. సరేపా ఇక మెల్లగా పోదాం పాపా, ఇప్పటికే బగ్గలేటైంది.
ఇక మనం ఈయన్నే మాట్లాడుకుంటుంటే ఈయన్నే పొద్దు బుక్తుంది. నాడుర్రి నాడుర్రి పాయే రమ్య, ఏ మంచిగున్నావు కానీ నీకేందే పుత్తడి బొమ్మ లెక్క మంచిగున్నావు, పారి పారి ఇక.
<laughs> ఇక త్వరలో కూడా రమ్య పెళ్లి కూతురు కాబోతాంది. ఈ శ్వేత పెళ్లి కూడా అవుతుంది. శ్వేత పెళ్లి రమ్య పెళ్లి అయిపోతాంది. ఈ శ్వేత అంటే నాకు మంచిగా ఒక ఫ్రెండ్ అయింది, కానీ ఈ శ్వేత పోతే నాకు కూడా అంతా బోరు కొట్టినట్టు అవుతుంది. ఒకసారి బావకు ఫోన్ చేద్దాం, లంచ్ టైం కదా ఇది. మరి ఏమైంది ఒకసారైనా ఫోన్ చేస్తలేడు, ఇక నేనన్నా ఫోన్ చేస్తా. హలో, ఆ బావా ఏం చేస్తున్నావు, తిన్నావా?
ఆ ఇంకా తినలేదే, ఇప్పుడే లంచ్ టైం కదా, ఇక ఇక చేతులు కడుక్కుందామని వచ్చినా నువ్వు ఫోన్ చేసినావు.
అవునా, ఏం లేదు అట్టిగానే ఫోన్ చేసినా, మరి ఏం చేస్తున్నావు తిన్నావా లేదా అని చేసిన. అయ్యో ఈరోజు దండి జోక్ అయింది కాదు.
ఆ, అంతగానే ఏం జోక్ అయిందే?
అయితే ఈరోజు రమ్యోళ్ళు ఆ పిల్లగానోళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇల్లు చూసి తినేద్దామని వేరు. ఇక ఇద్దరు ముగ్గురిని పట్టుకొని వేరు. అత్తమ్మ కూడా వేంది. అత్తమ్మును ఆ పోషవ్వ, ఆ పోషవ్వళ్ళ భర్త అందరూ వేర్రు ఈరోజు. అయితే ఈరోజు అత్తమ్మ డ్రెస్ వేసుకున్నది కాదు బావా. అయితే ఇక శ్వేతనాట ఊకే అత్తమ్మ చీరలు ఏం కడతావు డ్రెస్ వేసుకోనంటే డ్రెస్ వేసుకున్నది. ఇక మస్తు జోకున్నది అండి, మీరు చూస్తే మస్తు నవ్వేటోళ్ళు. ఇక శ్వేత చెల్లెల ఫోటోలు కూడా నేను నీకు వచ్చినాక చూపిస్తాగు.
ఏంది అవునా? మా అమ్మ డ్రెస్ వేసుకుంటే ఏంది, ఇంతవరకు దాన్ని ఒక్కసారి కూడా నేను డ్రెస్సులు ఇవ్వలేదు. అబ్బో గది డ్రెస్ వేసుకుందా అంటే నాకు నమ్మనే బుద్ధి అయితలేదే. అయితే ఫోటోలు ఉన్నాయా నీ దగ్గర? ఇది ఒకసారి నాకు వాట్సాప్ పంపి.
అదే అండి, నేను కూడా మస్తు షాక్ అయినా. అసలు మన పెళ్ళైన కానించి నేను అత్తమ్మని చక్కగా డ్రెస్ లేవులే. అప్పట్లో ఇప్పుడు ఒక్కసారి ఒక్కసారి చూసిన, ఇక అంతే, మళ్ళీ చూడనంటే చూడనే లేదు. ఇక మీరు అయింతకే చూడలేదు కదా. అయితే నా సెలవులు లేవండి, శ్వేత సెలవులా ఉన్నాయి, నాకు పంపిస్తా అన్నది, ఇక పంపించలేదు. ఇలా సురేష్ తోటి ఫోన్లో మాట్లాడుకుంటా బిజీ అయిపోయింది కావచ్చు. ఇక మీరే వచ్చినాక చూసారు తీయండి.
ఆ, సరే తీయే. అసలు షాకు అమ్మ డ్రెస్ వేసుకున్నదంటే నిజంగా. సరే తీ, అయితే ఈ టాబ్లెట్లు గిట్ట వేసుకున్నావా?
ఆ వేసుకున్నాండి, ఇంతకు ముందే వేసుకున్నా. అయ్యో ఈడ టీవీ చూద్దామని చూస్తాన్నా.
అవునా, సరే తీ, ఏ రెస్ట్ తీసుకో, ఎక్కువ వర్క్ చెయ్యకు నువ్వు, శ్వేత చేస్తుంది సరేనా? రెస్ట్ తీసుకో కొద్దిసేపు అట్లా పడుకో. ఆ, సరేనా? ఇక నేను లంచ్ చేస్తానే మరి, నేను తర్వాత గిట్ట చేస్తుంది ఫ్రీ ఉన్నప్పుడు.
ఆ సరే బావా, ఉండు మరి.
ఓర్ని అవ్వో, గింత పెద్దిల్లు గింత పెద్దిల్లు ఇడిచిపెట్టి రమ్య కోసం ఆ ఊరికి అత్త అన్నాడంటే ఆ పిల్లగాడు ఎంత మంచోడు, ఎంత సక్కనోడు. అబ్బో గింత పెద్ద బిల్డింగ్ ఇడిచిపెడతా అని ఒప్పుకున్నాడా అయితే. అబ్బో ఓ పెద్దమ్మ, గంతగరం మెడలు అంగి అంగి చూడకు, మెడలు పట్టుకుంటాయి. పారి పారి లోపటికి వారి.
అబ్బో రమ్య, నువ్వు నిజంగానే మస్తు అదృష్టవంతురాలువే. మంచి ఇంట్లో పడతాన్నావు, మంచి పిల్లగాడు, మంచి మనసు, అర్థం చేసుకునే గుణం ఉన్నంటి పిల్లగాడు దొరుకుతాడు పట్టు. అయితమైతే ఇల్లు బయటికే ఇంత సూపర్ ఉన్నది, ఇంకా లోపట ఎంత మంచిగుందో. పారి పారి.
పార్రవ్వా పార్రి. ఇక ఇలా బిల్డింగ్ అని మాకు ముందే తెలుసు కానీ గింత మంచిగా ఉంటుందని మేమెన్నడు అనుకోలేదు. ఇంకా లోపట ఎట్లుందో చూద్దాం పార్రి.
అగో వచ్చిర్రా మామయ్య? ఏ మామయ్య జోరుదారు ఉన్నావు పో. అత్తమ్మ మీరు కూడా సూపర్ ఉన్నారు.
ఏ ఊకోవాలడు, ఏదో అట్లున్నాం గాని ఏరి మీ బాబాయ్ వాళ్ళు ఎవ్వరు లేరా ఏంది? మేమే వచ్చినట్టున్నాం కదా.
ఆ అవును మామయ్య, ఇక మా బాబాయ్కి కొంచెం పని ఉన్నట్టు ఇక వీలు కాలేదు అని అన్నాడు. ఏం ఫీల్ కాకు అని అన్నాడు. సరే అయితమైతే బాబాయ్, ఇక వాళ్ళకు నా గురించి తెలియందా అని అన్నా ఇక నేను. సరే రారి మామయ్య, అత్తమ్మ రారి, కూర్చునేరు రారి.
ఏ కూసురుడు తర్వాత అయ్యా, అబ్బో మీ ఇల్లు ఎంత చక్కగా ఉన్నది. మేము ఫస్ట్ ఆగు, మేము అందరం పోయి మంచిగా రూములు చూసొత్తాము, ఇల్లంతా తిరిగత్తాం ఆగుర్రి.
<laughs> అంతే అంటావా అమ్మ? చూడు పోర్రి, ఇది మీ ఇల్లు లెక్కనే అనుకోర్రి. మిమ్మల్ని చూడంగా నేను అద్దంటానని అయిందమ్మా, చూడు పోర్రి.
దాయే లచ్చి దా, నీకు రూమ్ చూద్దామని బగ్గున్నది కదా, దాయే పోసి అందరం పోదాం దా, రూమ్ చూద్దాం దారి.
పాయే పని అందరం పోదాం పార్రి. అబ్బా ఎంత చక్కగా ఉన్నాయి, ఇంత నీట్గా ఉన్నాయి రూములు, ఇంత దుమ్ము లేదు లేదు. అబ్బో ఎంత మంచిగా ఉన్నాయి, చూద్దాం పార్రి. ఏందన్నట్టు మరి మళ్ళా గుడ్లు అర్పకుండా మళ్ళా ఇగిలించుకుంటా చూస్తాను.
ఆగో ఇదేంది, నా భార్యను నేను చూడకుంటే ఇంకెవరు చూస్తారు చెప్పు. అయినా మనం ఏంది ఈ మధ్యలో కలిసినప్పుడల్లా అనుకోకుండా మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుంటున్నాం. ఆ ఏందన్నట్టు మరి? ఆ నా మనసులో ఉన్నది ముందే పసిగడతానవా ఏంది?
ఆ భలే ఉన్నావు, నాకేం తెలుసు నువ్వు కూడా బ్లూ కలర్ వేసుకుంటావని. నువ్వు మా ఇంట్లో గిట్ట ఏమైనా సీసీ కెమెరా గిట్ట పెట్టవచ్చు, అందుకే నేను వేసుకున్న కలర్ డ్రెస్సే వేసుకుంటాను కదా.
ఆ, పెట్టిన సీసీ కెమెరా మీ ఇంట్లో పెట్టలేని మనసులో పెట్టిన. నువ్వు ఏం చేస్తావో నువ్వేం ఆలోచిస్తావో అన్నీ నాకు తెలుస్తాయి.
ఓ మాదాలు తీయని గివిటికేం తక్కువ లేదు. అబ్బో మీ ఇల్లు ఎంత సూపర్ ఉన్నది తెలుసా, మస్తు ఉన్నది. ఇంత మంచి ఇల్లు నా కోసం ఇడిచిపెడతా అనుకున్నావా చెప్పు.
ఇక మరి ఏం చేయాలి చెప్పు, నా బంగారం కోసం తప్పట్లేదు ఇక మరి. ఇంత మంచి ఇల్లు కానీ ఏం చేద్దాం? ఇక అక్కడ కూడా ఇట్లాంటి కంటే ఇంకా మంచి ఇల్లు కడదాం మా ఊర్లో కూడా, మన ఊర్లో కూడా, సరేనా? ఇక మంచి మీ అమ్మ డాడీ నువ్వు నేను మన పిల్లలు మంచిగా అందరం ఉండొచ్చు అక్కడనైతే. ఇక నువ్వు కూడా హ్యాపీ కదా మీ అమ్మ డాడీ ముందు ఉంటే. ఇక అందుకే నేను అన్ని విధాలుగా ఆలోచించి డెసిషన్ తీసుకున్నా.
సరే తీయండి, thanks అండి, thank you so much. మీ మనసు గింత స్వచ్ఛమైనదని నేను అస్సలు అనుకోలేదు నిజంగా. Thank you so much అంటే thank you so much. ఇంత మంచి ఇల్లు, మంచి బిల్డింగ్ ఇడిచిపెట్టి నా కోసం అక్కడి వరకు వస్తున్నావు అంటే నిజంగా నా అంత అదృష్టవంతురాలు ఎవ్వరు ఉండరు తెలుసా. నీతోటి ఈ విషయం నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నా, ఇప్పుడు నాకు ఈ ఇల్లు చూసినాక నాకు అర్థమైంది. నిజంగా అంటే నిజంగా thank you so much.
A thanks ఎందుకు ఇప్పించదానా, ఏం కత్తి ఇక నాకంటే ఇక్కడ ఎవరున్నారు చెప్పు. ఇక రేపటి రోజున నువ్వు మీ అమ్మ డాడే నాకు నా ఒళ్ళుగా నేను అనుకుంటా. అయితే అయితే ఇదా మన ఇల్లు చూద్దాం దా.
సరే అండి, పార్రి.
సో దోస్తులు చూసి రావాలా మన వీడియో. ఇక ఈ రోజు వీడియో ఇంకొంచెం లెంత్ తీద్దాం అనుకుంటే ఇప్పటికే కొంచెం టైం ఎక్కువైంది దోస్తులు, సారీ. ఇక రేపటి రేపటి రోజు అయితే మరి రాజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ రూమ్స్ ఎట్లుంటాయి, ఏంది ఏం కథ, వాళ్ళ భోజనాలు ఏంది, సంగతులు ఏంది, ఏం జరుగుతుంది, ముందు ముందు రమేష్ స్టోరీ ఎట్లుంటుంది, సప్న వాళ్ళ స్టోరీ ఏం జరుగుతుంది, ఎట్లాంటి ట్విస్టులు ఉండబోతాయి అని అనేది ముందు ముందు ఎపిసోడ్లో వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మాకేం మాకేం కావాలంటే మీ నుంచి జస్ట్ లైక్ షేర్ హైప్ చేయండి, కామెంట్ పెట్టుర్రి, అంతే దోస్తులు. మీ నుంచి మేము ఏం కోరుకుంటలేము, ఓకేనా దోస్తులు?
దోస్తులు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.